హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. నువ్వుల లడ్డు చాలా మంచిదండి హెల్త్కి. ఇంట్లో ప్రతి ఒక్కరూ తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా తినొచ్చండి లడ్డూలు. ముందుగా మనం వీటిని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పైన కళాయి పెట్టాలి, సిమ్లోనే పెట్టాలి. కళాయి కొంచెం వేడైన తర్వాత మనం ఒక కప్పు నువ్వులు వేయాలి అందులో. చూడండి, ఇలా నీట్గా ఒక కప్పు నిండా తీసుకున్నానండి నువ్వులు. అందులో వేసిన తర్వాత అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ముందుగా నువ్వులు వేపడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం వీటిని వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ కళాయి పెట్టి అదే కళాయిలో ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేయాలి. ముందుగా కట్ చేసి ఇలా ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అందులో నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి సరిపోతుంది. అలాగే కొబ్బరి ముక్కలు అందులో వేయాలి. అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేయాలి. చూడండి, కలర్ కూడా మారింది, కొంచెం ఫ్రై అయ్యే బాగా. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేయాలి. అలాగే వేపిన నువ్వుల్ని ఒక మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. మిక్సీ అయిన తర్వాత చూడండి కొంచెం మెత్తగా వస్తుంది. ఇలా చేయడం వల్ల లడ్డూలు బాగుంటాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ వేగిన కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ గిన్నెలో వేసి నెక్స్ట్ మనం వాటిని కొంచెం మిక్సీ పట్టించాలి. మిక్సీ అయిన తర్వాత కొంచెం కొబ్బరి తురుములాగా రెడీ అవుతుంది. చూడండి, రెడీ అయింది కొబ్బరి తురుము. వీటిని నువ్వుల్లో వేయాలి.
నువ్వుల్లో వేసిన తర్వాత అటు ఇటు కొంచెం కలపాలి. అలాగే ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకెక్కువ తీసుకోవచ్చు. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇది కొంచెం బెల్లం తురుములా అవుతుంది. చూడండి ఇలా అయ్యింది. దీన్ని కూడా ఇందులో నువ్వులు కొబ్బరి తురుములో వేయాలి. అందులో వేసిన తర్వాత కొంచెం అటు ఇటు బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల బెల్లం బాగా అన్నిటికీ అటు ఇటు సరిపోతుంది, బాగా కలుస్తుంది. బెల్లము, కొబ్బరి తురుము, నువ్వులు, అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలు కూడా తీసుకున్నానండి. ముందుగా వేపి పైన పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసిన తర్వాత ఇలా ఒక హాఫ్ కప్పు కూడా పల్లీలు వేయాలి. కొంచెం అటు ఇటు బాగా కలపాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో మూడు స్పూన్లు నెయ్యి వేయాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేయాలి. అలాగే కలిపిన నువ్వులు, బెల్లం తురుము కొబ్బరి తురుములో వేయాలి. అందులో వేసి కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. కొంచెం కలపడం వల్ల బాగా కలుస్తుంది. నెయ్యి కూడా ఫ్లేవర్ బాగుంటుంది కదా, స్మెల్ బాగుంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బలం కదండి నెయ్యి కూడా. ఇలాగ నువ్వులు, పలుకులు, బెల్లం, కొబ్బరి తురుము ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేయితో కొంచెం కలపడం వల్ల ఇంకా బాగా కలుస్తుంది. ఇలా కలిపిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న ఉండలుగా చుట్టాలి. ఇలా చుట్టి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయాయి ఉండలన్నీ కూడా. నెక్స్ట్ మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, కలర్ కూడా బాగుంది.
ఈ లడ్డూలు అన్నీ కూడా వైట్గా కనిపిస్తున్నాయి. చూడండి, ఇలా ముక్కలు చేయగానే ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా బాగుంటాయి నువ్వులతో చేసిన లడ్డు కదండి. అలాగే నెక్స్ట్ మనం వీటిని ఇంకోలా కూడా చేయొచ్చు. మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత ఒక కళాయిలో వేసి అందులో కొంచెం పైన వాటర్ చల్లాలి. కొంచెం అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. బెల్లం అనేది కొంచెం బాగా వస్తుంది కలరు. చూడండి, అలా చేయడం వల్ల కూడా కలర్ అలా మారింది. లడ్డూలు ఇలా కూడా చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.